Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ఐసిఎస్ఈ సిలబస్ ఏడవ తరగతి తెలుగు వాచకంలోని పద్య పరిమళంలోని శతక పద్యాల గురించి తెలుసుకుందాం. శతక కవుల ఉద్దేశ్యం ఏంటంటే లోకంలో మంచి చెడులని, లోక ధర్మాలని, లోక రీతులను తెలియజేసి విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించడానికి వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని ఈ పాఠం యొక్క ఉద్దేశం. ముందుగా శతకం అంటే అర్థం ఏంటో తెలుసుకుందాం. నూరు పద్యాల రచనను శతకం అంటారు. మకుట నియమం, సంఖ్యా నియమం, ఛందో నియమం, ముక్తకం శతక పద్యాల లక్షణాలు. ఈ పద్యాల్లో ఏ పద్యానికి ఆ పద్యమే స్వతంత్ర భావం కలిగి ఉంటుంది. శతక పద్యాలు మానవ జీవిత మూలాలను తెలియజేస్తాయి. ఒక పద్యంలోని మకుటాన్ని బట్టి, అంటే నాలుగవ పాదాన్ని బట్టి ఆ పద్యాన్ని ఏ కవి రాశారు అనేది మనకు తెలుస్తుంది. మొదటి పద్యం కంద పద్యం. ఈ పద్యం ఆంధ్ర మహాభాగవతంలోనిది. క్షమగలిగిన సిరిగలుగును, క్షమగలిగిన వానిగలుగు సౌఖ్యములెల్లన్, క్షమగలుగదోనగలుగును, క్షమగలిగిన మెచ్చు సౌరి సదయుడు తండ్రి. ఈ పద్యం ఆంధ్ర మహాభాగవతంలోది. ఈ పద్యంలో ఉన్న కఠిన పదాలకు అర్థాలు: క్షమ అంటే ఓర్పు, సిరి అంటే సంపద, సౌఖ్యము అంటే సుఖము, సౌరి అంటే శ్రీహరి. ఇప్పుడు భావం తెలుసుకుందాం. ఓ తండ్రి, ఓర్పు కలిగి ఉంటే సంపద కలుగుతుంది, ఓర్పు ఉంటే విద్య అబ్బుతుంది, ఓర్పు ఉంటేనే సుఖములన్నీ కలుగుతాయి, సహనం కలిగి ఉంటేనే. రెండవ పద్యం, ధనమే మైత్రిని తెచ్చును, ధనమే వైరమును తెచ్చు, ధనమే సభలన్ ఘనతను తెచ్చును, నెంతటి గుణముల కుప్పలకునైన గువ్వల చెన్నా. ఈ పద్యం గువ్వల చెన్న అనే శతకంలోనిది. రచించిన వారు గువ్వల చెన్నడు. ఈ పద్యంలోని కఠిన పదాలు: మైత్రి అంటే స్నేహం, వైరము శత్రుత్వం, ఘనత గొప్పతనం. ఇప్పుడు భావం తెలుసుకుందాం. ఓ గువ్వల చెన్న, ధనం స్నేహాన్ని పెంచుతుంది, శత్రుత్వాన్ని కలుగజేస్తుంది, సభలలో గొప్పతనాన్ని తెచ్చిపెడుతుంది. ఇలా లోకంలో ఎన్నో గుణాలకు ధనమే కారణమవుతుందని భావం.
వృద్ధజన సేవ చేసిన బుద్ధి విశేషజ్ఞుడనుచు భూతచరితుడున్ సద్ధర్మశాలి అని బుధులిద్దరు బొగడెదరు ప్రేమయసంగ కుమారా. ఈ పద్యంలోని కఠిన పదాలకు అర్థాలు: వృద్ధజనులు అంటే పెద్దవారు, బుధులు అంటే పండితులు. ఈ పద్యం కుమార శతకంలోనిది. కుమార శతకం రచించిన వారు పక్కి అప్పల నరసయ్య. ఇప్పుడు భావం తెలుసుకుందాం. ఓ కుమార, పెద్దలను సేవిస్తే బుద్ధి వికసిస్తుంది, ప్రవర్తన పవిత్రమవుతుంది, సంస్కారం ధర్మబద్ధమవుతుంది. అలాంటి వారిని లోకంలో పండితులు కూడా కీర్తిస్తారు అని భావం. నాలుగవ పద్యం ఆటవెలది. ఈ పద్యాన్ని రచించిన వారు పోతులూరి వీరబ్రహ్మం గారు. ఈయన మకుటం కాళికాంబ సప్తశతి. ఈ పద్యంలో కఠిన పదాలు: పరులు అంటే ఇతరులు, పంకిలము అంటే బురద, సుజ్ఞాని అంటే తెలివైనవాడు, జ్ఞాని. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకుందాం. ఓ కాళికాంబ, ఇతరులను నిందిస్తూ ఉండే నోటికి పాపం అనే బురద అంటుకుంటుంది. పెద్దలను గౌరవిస్తూ మాట్లాడితే పుణ్యం కలుగుతుంది. జ్ఞానవంతుడు ఎక్కడైనా ఎప్పుడైనా మంచి మాటలనే మాట్లాడతాడని భావం. ఇప్పుడు ఐదవ పద్యం గురించి తెలుసుకుందాం. ఐదవ పద్యం నగజా శతకంలోనిది. దీన్ని చుక్కాకూటి వీరభద్రమ్మ రచించారు. ఈవిడ ఇరవయ్యవ శతాబ్దానికి చెందినవారు. ఇప్పుడు పద్యం చూద్దాం. సత్యమే యశమునకు మూలము, సత్యమే భవమోహపాస సంస్కృతి బాపున్, సత్యమే శీలము నిలుపును, సత్యముతో నెట్టి వ్రతము చాలదు నగజా. ఈ పద్యంలో కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. సత్యము అంటే నిజము పలకడం, యశము అంటే కీర్తి, భవమోహపాస అంటే భవబంధాలు, వ్రతము అంటే పూజ. ఇప్పుడు భావాన్ని తెలుసుకుందాం. ఓ నగజ, సత్యం కీర్తికి మూలం. సత్యం కోరికలను భవబంధాలను నశింపజేస్తుంది. సత్యం శీలాన్ని కాపాడుతుంది. సత్యాన్ని మించిన పూజ లేదని భావం. ఇప్పుడు ఆరవ పద్యం. ఈ పద్యం హితోక్తి శతకంలోది. గద్దల శామ్యూల్ రచించారు. ఈయన ఇరవయో శతాబ్దానికి చెందినవాడు. గురుభక్తియు విద్యలపై తరగని విశ్వాస సంపద వినయము నిరంతర సాధన ధారణ పునశ్చరణము విద్యార్థికి యవసర లక్షణముల్.
ఇందులో ఉన్న కఠిన పదాలు గురుభక్తి అంటే గురువు యందు భక్తి కలిగి ఉండడం, విశ్వాసము అంటే నమ్మకము, వినయంగా ఉండడం, మంచితనంగా ఉండడం, నిరంతర సాధన ఎప్పుడూ కూడా సాధన చేస్తూ ఉండడం, ధారణ పునశ్చరణము నేర్చుకున్న దాన్ని మళ్ళీ వల్లె వేసుకోవడం. ఇప్పుడు భావాన్ని తెలుసుకుందాం. విద్యార్థికి ఉండవలసిన లక్షణాలు ఏంటంటే గురువుల పట్ల భక్తి, చదువుల పట్ల అపార నమ్మకం, పెద్దలంటే వినయం, నిరంతరం కష్టపడే మనస్తత్వం, ఏదైనా అంశాన్ని గ్రహించి నిలుపుకోవడం, నేర్చుకున్న అంశాన్ని వల్లెవేసుకోవడం అనే సుగుణాలు విద్యార్థికి అవసరమని భావం. తరువాత పద్యం ఆంధ్రపుత్ర శతకంలోనిది. ఈ శతకాన్ని జెండామాన్ ఇస్మాయిల్ రచించారు. ఈయన కాలం ఇరవయవ శతాబ్దం. చూడనగ్నిగాలి సుత్తి దెబ్బల కోర్చి మేలి సొమ్ములగుచు మెరియు బసిడి బాధలోర్చుకున్న భవిత వర్ధిల్లురా అఖిల లోకమిత్ర ఆంధ్రపుత్ర. ఈ పద్యంలోని కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. అగ్ని అంటే నిప్పు, మేలిమి అంటే బంగారం, సొమ్ములు నగలు, బసిడి అన్నా కూడా బంగారం, భవిత అంటే భవిష్యత్తు. ఇప్పుడు భావం తెలుసుకుందాం. ఓ ఆంధ్రపుత్రుడా, బంగారం అగ్నిలో కాలి సుత్తి దెబ్బలకు ఓర్చుకుని విలువైన ఆభరణంగా తయారవుతుంది. అదేవిధంగా బాధలను తట్టుకొని మనుగడ సాగిస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని భావం. తరువాత పద్యం భాస్కర శతకంలోనిది. భాస్కర శతకం మారద వెంకయ్య రచించారు. ఈయన పదహారో శతాబ్దం వాడు. చేసిన దుష్ట చేష్టనది చెప్పక నేర్పున గప్పిబుచ్చి తామూసిన ఎంతటన్ బయలు ముట్టకయుండదెట్లు రాగిపై బూసిన బంగారం చెదరి పోవగడంగిన నాడు నాటికిన్ దాసిన రాగి గానబడదా జనులెల్లరెరుంగ భాస్కరా. ఇందులో కఠిన పదాలు దుష్ట చేష్టలు అంటే చెడ్డ పనులు, నేర్పు తెలివి, గప్పిపుచ్చి అంటే దాచిపెట్టి, జనులు ప్రజలు. ఇప్పుడు భావం తెలుసుకుందాం.
ఓ భాస్కర, ఎంత రహస్యంగా ఉంచినా చేసిన చెడ్డ పని బయటపడక మానదు. రాగిపైన బంగారంతో ఎంత చక్కగా పూత పూసినా క్రమంగా బంగారం అరిగిపోయిన కొలది రాగి బయటపడుతుంది కదా అని భావం. ఇక తొమ్మిదవ పద్యం సుభాషిత రత్నావళిలోనిది. ఈ పద్యాన్ని ఏనుగు లక్ష్మణ కవి రచించారు. ఈయన పద్దెనిమిదవ శతాబ్దం వాడు. కరమున నిత్యదానము ముఖంబున సూనృతవాణి యౌదలం గురుచరణాభివాదన మకుంఠిత వీర్యము దోర్యుగంబునన్ వరహృదయంబునన్ విశదవర్తన మంచిత విద్య వీనులన్ సురుచిర భూషణంబులివి సూరులకున్ సిరిలేని ఎప్పుడున్. ఈ పద్యంలో ఉన్న కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. కరము అంటే చేయి, సూనృతవాణి అంటే సత్యాన్నే మాట్లాడడం, గురుచరణాభివాదన గురువు పాదాలకు తల వంచి నమస్కరించడం, మకుంఠిత వీర్యము అంటే తిరుగులేని విజయాన్ని కలిగించే భుజబలం, విశదవర్తన అంటే నిర్మలమైన మనస్సు కలిగి ఉండడం, మంచిత విద్య వీనులన్ చెవులతో శాస్త్రాలు వినడం, సూరులు మహాత్ములు, సిరి ఐశ్వర్యం. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకుందాం. చేతులతో నిత్యం దానం చేయడం, ఎప్పుడూ సత్యాన్నే మాట్లాడడం, గురువు పాదాలకు తల వంచి నమస్కారం చేయడం, తిరుగులేని విజయాన్ని కలిగించే భుజబలం కలిగి ఉండడం, నిర్మలమైన మనస్సు కలిగి ఉండడం, చెవులతో శాస్త్రాలు వినడం అనే ఈ గుణాలు మహాత్ములకు ఐశ్వర్యం లేని సమయంలో కూడా మంచి అలంకారాలుగా ప్రకాశిస్తాయని భావం. తర్వాత వీడియోలో వ్యాకరణాంశాలు తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.